హలో ఫ్రెండ్స్, పాట వినని మనిషి ఉంటాడా అని నా అనుమానం. ఉన్నాడు అని అంటే ఒకటి వాడు చెవిటి వాడైనా అయ్యి ఉండాలి, లేకపోతే పిచ్చోడైనా అయ్యి ఉండాలి. పాట మన జీవితాల్లో చాలా ప్రభావితమే చేసింది. మన మనసుల్లో నాటుకుపోయేలా పాటలుంటాయి. నాకు తెలిసిన కొంతమంది సినీ కవుల పేర్లు చెప్తాను. పింగళి, సముద్రాల, దేవులపల్లి, శ్రీశ్రీ, దాశరథి, ఆత్రేయ, ఆరుద్ర, సినారే, వేటూరి, భువనచంద్ర, సీతారామశాస్త్రి, వెన్నెలకంటి, చంద్రబోస్, రామజోగయ్య శాస్త్రి, అనంత్ శ్రీరామ్. వీళ్ళందరూ కూడా సినీ పాటను అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళిన మహానుభావులనే చెప్పాలి. కొన్ని పాటలు శబ్ద సౌందర్యంతో ఉంటే మరికొన్ని పాటలు భావగాంభీర్యంతోనే ఉంటాయి. పాట గురించి చంద్రబోస్ గారు ఇంటర్వ్యూలో అంటారు కదా, మాట ముగిసిన చోట పాట మొదలవుతుంది, మాట ముగిసిన చోట పాట మొదలవుతుంది, పాట పుట్టిన చోట మనసు బాట ఎదురవుతుంది, మనసులోకి వెళ్ళిన పాట తనువంతా వెలిగిస్తుంది, తనువులోని ప్రతి అణువుని మనసులాగా మార్చేస్తుంది. పాట యొక్క గొప్పతనం గురించి చంద్రబోస్ గారు చాలా బాగా చెప్పారు కదండి. అలాగే పింగళి నాగేంద్రరావు గారి మాట పాటలో పదప్రయోగం చాలా బాగుంటాయి. పాతాళ భైరవి, మాయాబజార్, గుండమ్మ కథ, జగదేక వీరుని కథ సినిమాలు ఎలా మర్చిపోగలం మనమందరం. పింగళి గారి సాహిత్యం కొన్ని తరాల పాటు స్ఫూర్తిగా నిలిచాయి. ఎవరూ పుట్టించకపోతే మాటలు ఎలా పుడతాయంటారు పింగళి నాగేంద్రరావు గారు. ఇంకా చెప్పాలంటే శ్రీశ్రీ గారు. శ్రీశ్రీ గారు నాకు ఇష్టమైన కవి. మహాప్రస్థానం పుస్తకం నేను ఎన్నిసార్లు చదివానో నాకే గుర్తులేదు. తెలుగు పాటకి మొట్టమొదటి జాతీయ అవార్డు వచ్చింది అల్లూరి సీతారామరాజు సినిమాలో తెలుగు వీర లేవరా దీక్షభూని సాగరా అంటూ శ్రీశ్రీ గారు రాసిన పాటకి జాతీయ అవార్డు రావడం చాలా గొప్ప విషయం. అలాగే శ్రీశ్రీ గారు రాసిన వెలుగునీడలు సినిమాలో అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే శోకాన మడుగున దాగి సుఖమున్నదిలే, ఏది తనంత తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి అది ఏ ధీరగుణం, కల కానిది విలువైనది. ఫ్రెండ్స్, మరికొంతమంది కవుల గురించి నెక్స్ట్ వీడియోలో చర్చించుకుందాం. Thank you so much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.